మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. చిర్రబోయిన వంశంలో ముగ్గురి టార్గెట్ ఒకటిగా మారిందా?
నీకా నాకా హే.
ఒకరు అధినేతలను కలిసి సీటు కోసం ప్రయత్నాలు చేస్తుంటే, ఇంకొకరు సహాయాలతో కథం తొక్కుతుంటే, మరొకరు తానే సీనియర్ అంటూ ఎదురు చూస్తున్నారా?
పగ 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 తెగ మరిగిన రక్తం మాదే మాదే హే.
ముగ్గురు టార్గెట్ ఒకే సీటు అయితే మరి దక్కించుకునే సత్తా ఎవరికి ఉంది? ఒకే ప్రాంతంలో ఉండే నేతలు వారు, ఒకే వంశానికి చెందిన ఆడపడుచులు వారు. మరి ఆ ముగ్గురు చూపు ఆ సీటుపై పడిన వేళ సత్తా చాటే నాయకత్వం ఎవరిది?
తెగ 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 పైకెగిరిన పందెం మాదే మాదే హే.
నగర వ్యాప్తంగా పేరున్న నేతను ఢీకొట్టి ఆ ఇద్దరు సోదరుల్లో ఒకరు సీటు దక్కించుకోగలరా?
వేద్దాం సై, చూద్దాం సై, కత్తెరకు
స్థానిక నాయకత్వం ఆశీర్వచనాలున్న సీటు దక్కించుకోవడం కష్టమేనా? చిర్రబోయిన వారి ఇంట కార్పొరేట్ రేసులో ఉండబోతుందెవరు? అధిష్టాన పెద్దలు వారికే సీటిస్తారా? మరొకరికి అవకాశం కల్పిస్తారా? రాజకీయం వేడెక్కి పోటీ పెరిగిన వేళ మరి రేసులో చివరికి మిగిలేదెవరు? మోండా డివిజన్ నుంచి కార్పొరేట్ బరిలో నిలవబోతుందెవరు? వాచ్ ఫోకస్ చిర్రబోయిన వారి పోటీ నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
కత్తుల మొనలకు యుద్ధం సై సిద్ధం సై సై
మోండా డివిజన్ నుంచి కార్పొరేటర్ రేసులో నిలవడానికి పోటీ ఇప్పుడు సామాన్యంగా లేదు. నేతలు ఈసారి తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమవుతుండగా సీనియర్ల నుంచి జూనియర్ల వరకు అంతా ఆ సీటు కోసం ఆశలు పెట్టుకున్నారు. అయితే అనుకోని రీతిలో మరో ముగ్గురు ఒకే వంశానికి చెందిన నేతలు కూడా అదే సీటు కోసం తాపత్రయపడుతుండగా ముగ్గురు కాంగ్రెస్ పార్టీ నేతలుగా ఉండడంతో ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ సీటు కోసం గతంలో గెస్ట్ రోల్గా వచ్చిన నేతలు మరలా ఆనాటి నుంచి ఈనాటి వరకు కనిపించకపోగా ఇప్పుడు ఆ స్థానంలో ఎవరు సిట్టింగ్ లో లేకపోవడంతో ఇక చిర్రబోయిన వంశీల దృష్టి ఆ సీటుపై పడింది. కొందరు ఐదో వార్డు తప్పితే మరో ఆప్షన్ గా ఎదురు చూస్తుంటే మరో ఇద్దరు మాత్రం ఈసారి సీటు పట్టాల్సిందే, గెలిచి తీరాల్సిందేనంటూ పార్టీ పెద్దల దృష్టిలో పడేందుకు శతవిధాలా ప్రయత్నం చేస్తున్నారు. మరి ఎవరా ముగ్గురు అనుకుంటున్నారా? What's the story?
సై సై పంతం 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 నీదా నా.
గతనాడు అదే పార్టీ మధ్యలో కాస్త గ్యాప్ ఇచ్చి మరలా పార్టీలో తలుక్కుమన్న నేత గొల్లకిట్టు అలియాస్ కృష్ణ యాదవ్. గతంలో ఆయన సోదరి సరితా యాదవ్ ను బరిలో దింపి గెలిపించుకొని కాంగ్రెస్ పార్టీ హయాంలో మోండా డివిజన్ కార్పొరేటర్ గా ఓ ఊపు ఊపారు. కాలక్రమేణా అనంతరం బీఆర్ఎస్ పార్టీ ఆ స్థానాన్ని సొంతం చేసుకోవడం, అనంతరం బీజేపీ హస్తగతం చేసుకోగా 2 మార్లు బరిలో కూడా నిలవలేదు. అయితే ఈసారి ఎన్నికల్లో మాత్రం తప్పగా బరిలో నిలవాలంటూ కృష్ణ యాదవ్ ఇప్పటి నుంచే పావులు కదుపుతుండగా అందుకొని తన కుమార్తె వైష్ణవిని సిద్ధం చేస్తున్నారు. విద్యావంతులుగా ఉన్న వైష్ణవి ఇప్పటికీ తండ్రి ఆదేశాలతో రాజకీయ అరంగేట్రం చేసి బోనాల జాతర వేడుకతో తెర మీదకి రావడంతో పాటు పార్టీ పెద్దల్ని సైతం కలిసి తన గుర్తింపును పదిలం చేసుకోగా, ఇక విలీన అంశంతో బోర్డు ఎన్నికలు వచ్చే అవకాశం లేకపోవడంతో ఈసారి మోండా డివిజన్ నుంచి బరిలో నిలిచేందుకు చిర్రబోయిన వైష్ణవి సర్వం సిద్ధం చేసుకున్నారు. కృష్ణ యాదవ్ కు గతనాటి అనుభవంతో పాటు పట్టు ఉండడంతో ఈసారి ఎలాగైనా సీటు దక్కించుకొని గెలిచి తీరాలన్న ఆశయంతో బోనాల వేడుకలను కూడా భారీ ఎత్తున నిర్వహించి ఇది తన బలం అంటూ తెలియజేశారు.
కదా సో ఆబ్వియస్లీ గ్రేటర్ నుంచే పోటీ చేయడం జరుగుతుంది.
సొంతం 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 నీకా.
ఇక ఇదే వరుసలో ఉన్న నాయకుడు చిర్రబోయిన సంతోష్ యాదవ్. రిజర్వేషన్లు మారితే తాను లేకపోతే తన సతీమణి చిర్రబోయిన లక్ష్మీప్రియ అంటూ సర్వం సిద్ధం చేసుకుంటున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గా పనిచేసి ఆనాడే కార్పొరేటర్ సీటు కోసం ప్రయత్నించి బంకపడ్డ సంతోష్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ పెద్దల ఆశీర్వచనాలతో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈసారి తప్పక బరిలో నిలిచేందుకు తనకు అవకాశం కల్పిస్తారంటూ ఆయన భావిస్తుండగా అందుకోసం సహాయాలు సమస్యలంటూ పరుగులు తీస్తున్నారు. ఇప్పటికే ఆయన పనితీరుతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ భుజం తట్టి ప్రోత్సహించడంతో పాటు తప్పక తనకు అవకాశం కావాలంటూ ఉన్న సమయంలో గుర్తింపును పదిలం చేసుకోవాలంటూ రాజకీయాల్లో పరుగులు తీస్తున్నారు. గతనాటి కంటే ఈసారి మాత్రం టార్గెట్ రీచ్ అవ్వాలంటూ అన్నింటా నేనంటూ పరుగులు తీస్తుండగా తనకు అవకాశం కల్పించాలంటూ ముందుగానే సీటు కోసం పార్టీ పెద్దల దృష్టిలో పడేందుకు శతవిధాలా ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. అయితే సంతోష్ యాదవ్ స్పీడ్ చూసి ఇప్పటికే పలువురు ఎమ్మెల్యే అంత ప్రోత్సాహం వద్దంటూ సూచించినట్లు వినికిడి కాగా ఎవరి సహాయ సహకారాలు దక్కినా దక్కకున్నా ప్రజల్లో గుర్తింపు దక్కితే సీటు తప్పక తన ఇంటి తలుపు తడుతుందంటూ చిర్రబోయిన సంతోష్ యాదవ్ నమ్ముతున్నారు. ఇక చివర్లో చూసుకుంటే చిర్రబోయిన వంశం నుంచి గతనాడే కార్పొరేట్ సీటు దక్కించుకొని ఓమారు కార్పొరేటర్ గా పనిచేసిన నాయకురాలు చిర్రబోయిన అనితా యాదవ్. చిర్రబోయిన బద్రీనాథ్ యాదవ్ సతీమణి అనితా యాదవ్ గతంలో కార్పొరేటర్ గా పనిచేసిన అనుభవంతురాలు కూడా. ప్రస్తుతం మాత్రం రాజకీయాల్లో కాస్త సైలెంట్ గా ఉన్నారు. గతంలో బద్రీనాథ్ యాదవ్ సనత్ నగర్ ఎమ్మెల్యే స్థానం కోసం కాంగ్రెస్ పార్టీ నుంచి ట్రై చేయగా ఇప్పుడు కార్పొరేట్ సీటు విషయంలో మాత్రం ఆలోచనలో పడ్డారు. ఇద్దరు సన్నిహిత నేతలే కావడం, దానికి తోడు ఒకే వంశస్థులు కావడంతో పార్టీ పెద్దల దృష్టిలో మాత్రం అందరికంటే ముందే పార్టీలో చేరి తన గుర్తింపును పదిలం చేసుకోవడంతో పాటు పార్టీ పెద్దల ఆశీర్వచనాలతోనూ వారి నిర్ణయం ఎలా ఉండబోతుందో అని ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం కార్పొరేట్ రేసులో ఉంటారా లేదా అనేది ప్రశ్నగానే ఉండగా అనితా యాదవ్ మాత్రం మాజీ కార్పొరేటర్ గా ఉన్న అనుభవాల దృష్ట్యా బరిలో నిలవచ్చిన మాటలు సైతం వినిపిస్తున్నాయి. ప్రస్తుతం మోండా డివిజన్ లో నేతల సంఖ్య ఎక్కువే, అలా అని ఆశావాహుల సంఖ్య తగ్గిందా అంటే చిర్రబోయిన వంశీయులతో పాటు గతనాటి నుంచి పార్టీని అంటిపెట్టుకుని ఉన్న నేతలు, మోండా డివిజన్ లో ఎన్నాళ్లుగా పనిచేస్తున్న నాయకులు కూడా ఈసారి తమకు అవకాశం వస్తుందని ఆశిస్తుండగా ఇప్పటి వరకు చిర్రబోయిన వారి ఇంటి నుంచి పోటీ చేయాలనుకున్న మహిళా నేతలు మాత్రం అంతగా ఎక్కడా ప్రజల్లో మాత్రం కనిపించకపోగా వారింటి రాజులే ఈ రాజ్యంలో పనులు చేస్తూ తమ వారి గుర్తింపు కోసం కష్టపడుతుండగా ఎన్నికల సమయానికి అడుగుపెట్టి ఈసారి టార్గెట్ రీచ్ కావాలంటూ పలువురు ప్రయత్నాలు సాగిస్తుండగా మరి అధిష్టాన పెద్దలు చిర్రబోయిన కుటుంబం నుంచి ఒకరికి అవకాశం కల్పిస్తారా లేక పార్టీని అంటుపెట్టుకుని ఇన్నాళ్లు కష్టపడ్డ నేతలకు అవకాశం కల్పిస్తారా అన్నది కాలమే సమాధానం చెప్పనుంది. కంటోన్మెంట్ 3వ వార్డ్ దండుమారమ్మ దేవాలయ బోనాల జాతరకు విచ్చేస్తున్న భక్తులకు, ప్రజాప్రతినిధులకు స్వాగతం సుస్వాగతం. బాలంరాయ్ పంప్ హౌస్ నుండి శ్రీ దండుమారమ్మ దేవాలయం వరకు జరిగే పలహార బండ్ల ఊరేగింపులో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతం. 27వ సంవత్సర పలహార బండి ఊరేగింపును అత్యంత వైభవంగా నిర్వహించేలా సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ప్రమోద్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, కంటోన్మెంట్.
అసెంబ్లీ సాక్షిగా మహిళా నేతకు అవమానం జరిగిందంటూ పార్టీ నాయకత్వం పిలుపునిస్తే కనీసం సంఘీభావం తెలిపే పరిస్థితుల్లో కంటోన్మెంట్ మహిళా నేతలు లేరా? పార్టీలోనే ఉన్నామంటారు, పార్టీ కోసమే పనిచేస్తున్నామంటారు, పార్టీ తమకు గుర్తింపునిచ్చిందంటూ సంతోషపడతారు. మరి పార్టీ ఇచ్చిన పిలుపు మాత్రం వారికి పట్టదా? కంటోన్మెంట్ మహిళా నేతలకు అసలు ఏమైంది? బోర్డు నుంచి కంటోన్మెంట్ వరకు అన్నింటా వారున్న పార్టీ ఆదేశాలను మాత్రం పట్టించుకోలేకపోతున్నారా? అసలు కంటోన్మెంట్ గులాబీ నేతలకు ఏమైంది? అధినేత పుట్టినరోజు సందడి లేదు, పార్టీ కార్యక్రమాల ఊసే లేదు, మహిళా నేతకు జరిగిన అవమానానికి స్పందన లేదు. మరి మన మహిళా నేతల తీరేంటి? నడిపించే నాయకత్వం సైలెంట్ అయితే వార్డును నడిపించే నాయకులు కూడా నిశ్శబ్దాన్నే పాటిస్తారా? వాచ్ ఫోకస్, మహిళా నేతలు మౌనమేలా? నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. అపజయం ఏనాడైతే దరిచేరిందో ఆనాటి నుంచి కంటోన్మెంట్ లో గులాబీ పార్టీ ఉందా లేదా అన్నట్టుగా మారిపోయింది. పదవిలో లేకపోయి గులాబీ పార్టీ మాజీ సభ్యులుగా వార్డుల్లో సందడి చేసిన నేతలంతా ఇప్పుడు మౌనంగా కొందరుంటే మరికొందరు మాత్రం మేము అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అన్నట్లుగా మారిపోయారు. మేము కంటోన్మెంట్ చెల్లెలం అని చెప్పుకునే మహిళా నేతల జాడే ప్రస్తుతం ఎక్కడా కనిపించకపోగా కంటోన్మెంట్ అధినేత్రి ఇక అన్నింటా మౌనంగానే ఉండడంతో రథసారథి లేని గులాబీగా కంటోన్మెంట్ పరిస్థితి మారిపోయింది. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పుట్టినరోజు వేడుకలను కూడా నేతలు సందడి లేకపోగా ఇక అసెంబ్లీ సమావేశం సాక్షిగా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డికి జరిగిన అవమానంపై నిరసన జ్వాలలతో సమాధానం ఇవ్వండి అంటూ పార్టీ అధినాయకత్వం పిలిపిస్తే కంటోన్మెంట్ మహిళా నేతలు మాత్రం అది మా కోసం కాదు అన్నట్లుగా మారిపోయారు. బీఆర్ఎస్ గా అనధికార బాస్ గా ఉన్న మహిళా నాయకురాలి నుంచి మొదలుకొని వార్డులకు బాసులుగా వ్యవహరించిన మహిళా బోర్డు మాజీల వరకు అసలు ఇప్పుడు వారెక్కడా అన్న రకంగా పరిస్థితి మారింది. ప్రస్తుతం బీఆర్ఎస్ నాయకురాలు నివేదిత విషయానికొస్తే పార్టీ నడిపించే బాధ్యత తనపై ఉన్న ఓటమితో కాస్త దిగాలుగా మారిపోయారు. ఇక పార్టీని నడిపించే బాధ్యత విషయంలో ఆమె మాత్రం మౌనంగానే ఉండగా ఇక ఇదే అదనుగా మిగతా మహిళా నేతలు కూడా సబితా ఇంద్రారెడ్డి విషయంలో మౌనాన్నే వహించారు. నివేదిత ప్రస్తుతం అశోక్ నగర్ కు కాకాగూడ అంటూ ఆమె అంతర్గత విషయాలతో బిజీగా మారగా ఇక నిరసన తెలపాల్సిన రోజున ప్రస్తుతానికి రెస్ట్ లో ఉన్న మరో పనుల్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక బోర్డు గులాబీ మాజీ సభ్యులుగా ఉన్న మహిళా నేతల విషయానికి వస్తే ఎన్నికల ముందు వరకు మాకు ఇది కావాలి, ఓటు బ్యాంకు కోసం ఇలా చేద్దాం, తమ వార్డుల్లో తమే రాణులుగా ఉండాలంటూ ఆశించిన మహిళా నేతలంతా ఇప్పుడు ఫోను కూడా దొరకలేమన్నట్లుగా మారిపోయారు. అనుభవజ్ఞ మహిళా నాయకురాలు అనితా ప్రభాకర్ విషయానికొస్తే ప్రస్తుతం ఆమె వైరల్ ఫీవర్ తో బాధపడుతున్నట్లుగా చెప్పుకొస్తుండగా ఇక మరో మహిళా నాయకురాలు పారస్యాని భాగ్యశ్రీ శ్యామ్ కుమార్ గత కొద్ది రోజులుగా వేరే రాష్ట్ర పర్యటనలో ఉన్నట్లుగా వినికిడి.
ఇక కంటోన్మెంట్ చెల్లెమ్మ మాత్రం కనుచూపు మేరల్లో కనిపించకపోగా నల్లి వెంకట్రావు పోటీలో ఉంటామన్న భావనే తప్ప ప్రస్తుతానికి మాత్రం నేను అందుబాటులో లేను అన్నట్లుగా పరిస్థితి ఉంది. మాజీ కార్పొరేటర్ ఆకుల రూప హరికృష్ణ కూడా ఇరు నియోజకవర్గాల నేతల నుంచి పిలుపు లేకపోవడంతో ఇక తనకేంటి అన్నట్లు ఉండగా మహిళా నేతలు అయ్యుండి మహిళా నేతకు జరిగిన అవమానంపై కనీసం స్పందన లేదన్న రకంగా మారారు. ప్రస్తుతం వారు పార్టీలో ఉన్నా మేమున్నాం అన్న రకంగా మాత్రమే ఉండగా చివరికి హరీష్ రావు కంటోన్మెంట్ లో అడుగుపెట్టి పరామర్శకు వెళితే కంటోన్మెంట్ నాయకత్వమే కనిపించిన పరిస్థితి కాగా మరి వారంతా తెర మీదకు ఎప్పుడు వచ్చేది? ఎప్పుడు అంటే భారీ సమస్య పుట్టుకొచ్చినప్పుడు లేక ఎన్నికలపై క్లారిటీ వచ్చినప్పుడు అన్న రకంగా మారడం విశేషం కాగా సాటి మహిళా నాయకురాలికి జరిగిన అవమానం కనిపించని మహిళా నేతల తీరుపై కాస్త అసహనం వ్యక్తమవుతున్నాయి. వారు మాత్రం మా పరిస్థితి ఇదే అన్నట్లుగా కనిపించకుండా ఉండడం విశేషం. కంటోన్మెంట్ 3వ వార్డ్ దండుమారమ్మ దేవాలయ బోనాల జాతరకు విచ్చేస్తున్న భక్తులకు ప్రజాప్రతినిధులకు స్వాగతం సుస్వాగతం. బాలంరాయ్ పంప్ హౌస్ నుండి శ్రీ దండుమారమ్మ దేవాలయం వరకు జరిగే పలహార బండ్ల ఊరేగింపులో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతం. 27వ సంవత్సర పలహార బండి ఊరేగింపును అత్యంత వైభవంగా నిర్వహించేలా సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ప్రమోద్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, కంటోన్మెంట్. చివరి అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా సాగగా జాబ్ క్యాలెండర్ను విడుదల చేసి తన మాటను సీఎం రేవంత్ రెడ్డి నిలబెట్టుకున్నారు. పలు అంశాలపై బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై మండిపడగా వాడి వాడి చర్చల మధ్య సమావేశం సాగింది. 25 ఏళ్లలో ఇలాంటి అసెంబ్లీ సమావేశాలు చూడలేదని, కేవలం సగ సమయం చర్చ కన్నా ఇద్దరి మధ్య కొట్లాటకే నడుస్తుందంటూ ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ మండిపడగా అనంతరం జరుగుతున్న సమావేశాల్లో ఎమ్మెల్యే దానం నాగేందర్ తీరు పెద్ద రచ్చగానే మారింది. తోలు తీస్తా అంటూ అసెంబ్లీ సాక్షిగా ప్రత్యర్థి నేతలను భయపెట్టినంత పనిచేయగా ఆయన తీరుపై గులాబీ నేతలు గుర్రమన్నారు.
ఏ ఊసుకోపోయి అమ్మ బయట కూడా తిరగని కొడుకా మేములని ఏమనుకుంటున్నారా మీరు? ఈ అమ్మ ఏయ్ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కొంది తోలు తీస్తా ఒక్కొక్కొంది చెప్తున్నా.
14 పోలీస్ స్టేషన్లు, 1800 మంది సర్పంచ్లు ఎక్కడి వారు అక్కడ బందీలుగా మారగా ఇదేనా ప్రజా పాలన అంటూ మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమెత్తారు. పల్లె ప్రగతి కోసం కష్టపడ్డ సర్పంచ్లను ఠాణాల్లో బందీలుగా మారిన వేళ ఇదెక్కడి తీరంటూ మండిపడడంతో పాటు వారి భార్యల మెడలోని తాలుబొట్లు, వారి ఆస్తులు తాకట్టు పెట్టి మరీ పెట్టుబడులు పెట్టి పనులు చేస్తే ఇదేనా వారికి ఇచ్చే గిఫ్ట్ అంటూ నిరసన జ్వాలలను మాజీ మంత్రి హరీష్ రావు కంటోన్మెంట్లో వెళ్లగక్కారు.
మీకు మద్దతుగా ఇప్పుడే మా పల్లా రాజేశ్వర రెడ్డి గారు పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని మీ పక్షాన గట్టిగా ఇవాళ అసెంబ్లీలో కూడా నిలదీయడం జరిగింది.
సెక్రటరీ ముట్టడికి బయలుదేరిన తెలంగాణ రాష్ట్రంలోని వివిధ గ్రామాల సర్పంచ్లు ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో బందీలుగా మార్చారు పోలీసులు. బకాయిపడ్డ సొమ్మును చెల్లించి తమ డబ్బులు తమకు ఇప్పించాలంటూ వారు చేస్తున్న పోరాటానికి ఆరంభంలోనే ఆటంకం ఎదురుకాగా ప్రభుత్వానికి వారి నిరసన తెగ తాకకముందే వారిని అడ్డుకుని పోలీస్ స్టేషన్లకు తరలించారు. 6000 మందికి పైగా సర్పంచ్లు నిరసన తెలపడానికి సిద్ధం కాగా నగరం చేరిన 1800 మంది సర్పంచ్లను అదుపులో తీసుకుని 14 పోలీస్ స్టేషన్లో బంధించారు.
బిల్లులు ఇవ్వమంటే అరెస్ట్ చేస్తారా?
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
విషయం తెలుసుకున్న మాజీ మంత్రి హరీష్ రావు వారి పోరాటానికి సంఘీభావం ప్రకటిస్తూ కంటోన్మెంట్లోను తిరుమలగిరి, బొల్లారం పోలీస్ స్టేషన్లో ఉన్న సర్పంచ్లను పరామర్శించడంతో పాటు ఇదెక్కడి ప్రజాపాలన అంటూ ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాటల ప్రభుత్వం తప్ప చేతల ప్రభుత్వం కాదంటూ మాజీ మంత్రి హరీష్ రావు మండిపడగా బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యే గంగుల కమలాకర్, సంజీవ్, దేశపతి శ్రీనివాస్తో పాటు పలువురు పరామర్శ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆ సర్పంచ్లను అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఇవాళ సర్పంచులేమో బిల్లులు చెల్లించాలంటే ముఖ్యమంత్రి గారేమో సర్పంచ్లను బంధించాలంటుండ్రు. బిల్లులు చెల్లిస్తారా, సర్పంచ్లను బంధిస్తారా? ఇదేనా ప్రజాపాలన? ప్రజాపాలన అంటే ఊరికి సేవ చేసిన సర్పంచ్లను బంధించడమే ప్రజాపాలననా? మీ ప్రభుత్వం వచ్చి 8 నెలలైంది. 8 నెలల్లో ప్రజాపాలనలో తెలంగాణ పల్లెలకు చోటు లేదా అని నేను అడుగుతా ఉన్నా.
పల్లె ప్రాంతాల్లో అభివృద్ధి కోసం కృషి చేసే నాయకత్వం ఎవరిది అంటే మొదటగా అది సర్పంచ్లదే అన్న పేరు వినిపిస్తుండగా బకాయిబడ్డ సొమ్ము కోసం వారు ధర్నాలు చేసే పరిస్థితి నేటిది కాగా మరి ప్రభుత్వం వారిపై పోరాటంపై ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. కంటోన్మెంట్ 3వ వార్డు దండుమారమ్మ దేవాలయ బోనాల జాతరకు విచ్చేస్తున్న భక్తులకు, ప్రజాప్రతినిధులకు స్వాగతం, సుస్వాగతం. బాలంరాయ్ పంప్ హౌస్ నుండి శ్రీ దండుమారమ్మ దేవాలయం వరకు జరిగే పలహార బండ్ల ఊరేగింపులో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. 27వ సంవత్సర పలహార బండి ఊరేగింపును అత్యంత వైభవంగా నిర్వహించేలా సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ప్రమోద్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, కంటోన్మెంట్. బోనాల జాతర వచ్చిందంటే అక్కడ పండగ వాతావరణం కనిపిస్తుంది. ఉదయం నుండి సాయంత్రం వరకు అమ్మవారికి bonalu సమర్పించిన భక్తులు ఆ నాయకుడు తీసే పలహార బండిని చూసేందుకు పెద్ద సంఖ్యలో తరలివస్తుంటారు. పలహార బండి ఊరేగింపులో భాగంగా వందలాది మంది కళాకారులు చేసే విన్యాసాలను చూసేందుకు నగరం నలుమూలల నుంచి తరలివస్తుంటారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ప్రమోద్ ప్రవీణ్ల ఆధ్వర్యంలో బాలంరాయ్లో నిర్వహించే పలహార బండ్ల ఊరేగింపు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. secunderabad contonment నియోజకవర్గంలోని 3వ వార్డు దండుమారమ్మ దేవాలయ బోనాల జాతర ఆదివారం ప్రారంభం కానుంది. బోనాల జాతరకు దండుమారమ్మ దేవాలయం ముస్తాబైంది. రంగురంగుల విద్యుత్ కాంతుల మధ్య ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. ఆలయ ముఖద్వారాన్ని పలు రంగులతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. విద్యుత్ దీపాల అలంకరణతో దండుమారమ్మ దేవాలయ పరిసర ప్రాంతాలు ప్రత్యేక శోభను సంతరించుకున్నాయి. ఎటు చూసినా ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడేలా పరిసర ప్రాంతాలను తీర్చిదిద్దారు. ఆలయవో రవికాంత్ బోనాల జాతరలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా నిర్వహించేలా ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి పెట్టారు. పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులకు ఆహ్వాన పత్రికలను అందజేసి బోనాల జాతరకు ఆహ్వానించారు. బాలంరాయ్ దండుమారమ్మ బోనాల జాతర అంటేనే కాంగ్రెస్ పార్టీ నాయకుడు ప్రమోద్ ప్రవీణ్లు నిర్వహించే పలహార బండ్ల ఊరేగింపుకు ఓ ప్రత్యేక గుర్తింపు ఉంది. గత 26 సంవత్సరాలుగా పలహార బండ్ల ఊరేగింపును అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ప్రమోద్ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. ఖర్చుకు ఏమాత్రం వెనకడుగు వేయకుండా వందలాది మంది కళాకారులతో పలహార బండి ఊరేగింపును నిర్వహిస్తుంటారు. రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, సినీ ప్రముఖులు ఈ వేడుకలు చూసేందుకు తరలివస్తుంటారు. బాలంరాయ్ దండుమారమ్మ దేవాలయ బోనాల జాతరను తిలకించేందుకు నగరం నలుమూలల నుంచి తరలివచ్చి కళాకారుల విన్యాసాలను తిలకిస్తూ ఆనందోత్సవాలతో మునిగి తేలుతుంటారు. 27వ సంవత్సర పలహార బండి ఊరేగింపును అత్యంత వైభవంగా నిర్వహించేలా ప్రమోద్ ఏర్పాట్లపై దృష్టి పెట్టారు. ఆదివారం సాయంత్రం బాలంరాయ్ పంప్ హౌస్ నుంచి పలహార బండి ఊరేగింపు దండుమారమ్మ దేవాలయం వరకు కొనసాగుతుంది. బాలంరాయ్ దండుమారమ్మ దేవాలయ బోనాల జాతర వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ సందడి అంతా ఇంత కాదు. ఇప్పటికే రాష్ట్ర మంత్రులతో పాటు ఎమ్మెల్యేలకు, ప్రజాప్రతినిధులకు ఆహ్వాన పత్రికను అందజేశారు. ఆలయ సింహ ముఖద్వారాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసి బోనాల జాతరకు సిద్ధం చేశారు. ముప్పిడి గోపాల్ నివాసం నుండి కుటుంబ సమేతంగా అమ్మవారికి బంగారు బోనాన్ని సమర్పించడంతో ప్రజాప్రతినిధులు సైతం పెద్ద సంఖ్యలో పాల్గొని ముప్పిడి గోపాల్ అందించే ఆతిథ్యాన్ని స్వీకరిస్తుంటారు. దండుమారమ్మ బోనాల జాతర వచ్చిందంటే అన్నానగర్తో పాటు బాలంరాయి పరిసర ప్రాంతాల సందడిగా మారుతుంటాయి. అమ్మవారి దర్శనానికి వేలాది మంది భక్తులు తరలివచ్చి మొక్కులు తీర్చుకుంటారు. ఆలయ మాజీ కమిటీ సభ్యులు సైతం పెద్ద ఎత్తున పాల్గొని బోనాల జాతరను విజయవంతం చేస్తుంటారు. మొదటి రోజు bonalu, రెండో రోజు రంగం కార్యక్రమం ఉంది. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయంలో భవిష్యవాణి వినిపించే స్వర్ణలత అమ్మవారు దండుమారమ్మ దేవాలయంలో సైతం అమ్మ భవిష్యవాణిని వినిపించడం ఆనవాయితీగా వస్తుండటంతో రంగం కార్యక్రమంలో పాల్గొనేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తుంటారు. కంటోన్మెంట్ 3 వార్డు అంబేద్కర్ నగర్లో బీజేపీ నాయకులు సంబరాలు నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో సంబరాలు అంబరానంటేలా నిర్వహించారు. మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మొదటి నుంచి ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉన్నారని, మొదటి నుంచి వర్గీకరణ డిమాండ్ను నరేంద్ర మోదీ ముందుకు తీసుకెళ్లారని బీజేపీ నాయకులు అన్నారు. స్వీట్లు పంచుకుని సంబరాలు చేసుకున్నారు. సీనియర్ నాయకుడు పరశురాంతో పాటు విజయానంద్, సతీష్, భాగ్యలక్ష్మి, అరుణ్, మధు, శంకర్, వీరవర్ధన్ పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారత్ మాతా కీ.
మందకృష్ణన్న గారు మన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి ద్వారా మన ప్రధానమంత్రి మోడీ గారికి వివరించడం జరిగింది. ఆయన పెరేడ్ గ్రౌండ్కి వచ్చి నేను ఈ వర్గీకరణ చేస్తానని మనకు హామీ ఇచ్చిండు. గవర్నమెంట్ ఫామ్ అయిన 100 రోజుల లోపలనే మనకి ఎస్సీ వర్గీకరణ వచ్చింది కాబట్టి మనం మన ప్రియతమ నాయకులు మోడీ గారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేయాలి.
ముఖ్య పాత్ర వహించిన మన ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా కిషన్ రెడ్డి గారికి, మరి అన్న మందకృష్ణ మాదిగ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ యొక్క వర్గీకరణని ప్రతి ఒక్కరూ లబ్ధి పొందాలి. మరి ఈ దేశాన్ని మన ఈ ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారిని రానున్న రోజులలో ఇంకా బీజేపీ పార్టీని బలపరచాలని నా యొక్క అభిప్రాయం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో జరిగే బోనాల జాతర వేడుకల్లో పాల్గొనాల్సిందిగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు నియోజకవర్గంలోని పలు అమ్మవారి దేవాలయం నుండి పెద్ద ఎత్తున ఆహ్వాన పత్రికను ఆలయ కమిటీ సభ్యులు అందజేశారు. ఆదివారం కంటోన్మెంట్ నియోజకవర్గంలోని పలు వార్డులలో బోనాల పండుగ వేడుకలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా పలు వార్డుల నుండి ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ శుక్రవారం ఆయన నివాసంలో కలిసి ఆహ్వాన పత్రికను అందజేశారు. బోనాల ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించుకునేలా దేవాదాయ శాఖ ప్రత్యేకంగా నిధులు కేటాయించడం జరిగిందని శ్రీ గణేష్ తెలిపారు.
కంటోన్మెంట్ 3వ వార్డు దండుమారమ్మ దేవాలయ బోనాల జాతరలో పాల్గొనాల్సిందిగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ఆహ్వాన పత్రికను ఆలయ ఈవో రవికాంత్ అందజేశారు. ఆలయంలో బోనాల జాతర అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ సారథ్యంలో పలువురు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిసి ఘనంగా సన్మానించి ఆహ్వాన పత్రికను అందజేశారు. దండుమారమ్మ దేవాలయ బోనాల జాతరను పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందని ముప్పిడి గోపాల్ తెలిపారు. బోనాల జాతరను పురస్కరించుకుని తన నివాసం వద్ద జరిగే జాతరలో పాల్గొనాల్సిందిగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ఆహ్వాన పత్రికను ముప్పిడి గోపాల్ అందజేశారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ కంటెస్టెంట్ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డిని ముప్పిడి గోపాల్ ఆయన టీం సభ్యులు శుక్రవారం మర్యాదపూర్వకంగా కలిశారు. సాల్వతో సత్కరించి దేవాలయ బోనాల జాతర ఆహ్వాన పత్రికను అందజేశారు. ప్రతి సంవత్సరం బోనాల జాతరను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త నరేష్, నాగరాజు, వేణుగోపాల్ రెడ్డి, దర్గా రవిలు ఆహ్వాన పత్రికను అందజేసిన వారిలో ఉన్నారు. కంటోన్మెంట్ 3వ వార్డు మట్ఫోర్ట్ సిక్ విలేజ్ అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించే బోనాల జాతరలో పాల్గొనాల్సిందిగా బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ కు ఆహ్వాన పత్రికను కమిటీ సభ్యులు అందజేశారు. మట్ఫోర్ట్ అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బోనాల జాతర వేడుకలు నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు. పుట్టినరోజు వచ్చినా పెళ్లి రోజు వచ్చినా ఆ నాయకుడు సీసీ కెమెరాలతో ప్రత్యక్షమవుతాడు. తన గుర్తుగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి పరిసర ప్రాంతాల్లో నేరాల నియంత్రణపై కృషి చేస్తూ సీసీ కెమెరాల అరుణ్ యాదవ్ గా గుర్తింపు తెచ్చుకున్నారు. బోయినపల్లిలోని 41 దేవాలయాల్లో ఇప్పటివరకు సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి తన ప్రత్యేకతను అరుణ్ యాదవ్ చాటుకున్నారు. తన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం నల్లపోచమ్మ దేవాలయంలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని జంపన ప్రతాప్ నిర్వహించారు. ఇక తన రాజకీయ గురువు మల్లారెడ్డిని కలిసి ఆశీర్వాదాలు తీసుకుని పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. పార్టీలకు అతీతంగా నాయకులు అరుణ్ యాదవ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బొల్లు కిషన్, కంటోన్మెంట్ వికాస్ మంచ్ సభ్యులతో పాటు సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్, టిఎన్ శ్రీనివాస్ తదితరులు అరుణ్ యాదవ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించి పుష్పగుచ్చాలు అందజేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. తనకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి అరుణ్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు కాంతా సాయి కుమార్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. తన జన్మదినాన్ని పురస్కరించుకుని తన రాజకీయ ఎదుగుదలకు సహకరించిన వారిని కలిసి ఆశీర్వచనాలు తీసుకున్నారు. సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ను కలిశారు. ఈ సందర్భంగా శాలువాతో సత్కరించి కాంతా సాయి కుమార్ కు తలసాని శ్రీనివాస్ యాదవ్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. తన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని గోశాలలో పలు సేవా కార్యక్రమాలను కాంతా సాయి కుమార్ నిర్వహించారు. ప్రతి సంవత్సరం నిరుపేదలకు సహాయం అందించేలా పలు కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని కాంతా సాయి కుమార్ తెలిపారు. తన పుట్టినరోజును పురస్కరించుకుని బసవ తారక రామ క్యాన్సర్ హాస్పిటల్ వద్ద 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని సాయి కుమార్ నిర్వహించారు. పుట్టినరోజు పేరుతో వేలాది రూపాయలు ఖర్చు పెట్టడం కన్నా ఆసుపత్రి వద్ద రోగులకు వారి బంధువులకు అన్నదానం నిర్వహించడం సంతోషంగా ఉందని సాయి కుమార్ తెలిపారు.
ఉర్సు షరీఫ్ వేడుకలు మత సామరస్యానికి ప్రతీక అని, హిందూ ముస్లిం అని తేడా లేకుండా అందరూ వేడుకల్లో పాల్గొంటూ కలిసికట్టుగా వేడుకలు నిర్వహించడం ఆనందంగా ఉందని బోర్డు మాజీ వీపీ జంపన ప్రతాప్ తెలిపారు. కంటోన్మెంట్ ఉర్సు ఈ షరీఫ్ వేడుకల్లో భాగంగా నందమూరి నగర్లోని దర్గా హజరత్ సయ్యద్ నసీర్ ఒధినియా షా ఖాద్రీ దర్గాలో బోర్డు మాజీ వీపీ జంపన ప్రతాప్ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అతిథిగా పాల్గొని ప్రార్థనలు నిర్వహించగా అతిథిగా హాజరైన పలువురు మైనార్టీ నాయకులు సన్మానించారు. కార్యక్రమంలో షకీబ్, మౌలా, జావేద్, అమీర్, అరుణ్తో పాటు పలువురు పాల్గొన్నారు. అనంతరం నల్లపోచమ్మ ఆలయంలో ఓ దాత సహకారంతో అందించిన సీసీ కెమెరాలను జంపన ప్రతాప్ ప్రారంభించారు. ఇక జంపన్న ఆదేశాలతో ఆయన యువసేన అధ్యక్షుడు జంపన రాజేష్ బీఆర్ ఆసుపత్రి ఎండీ నందకిషోర్ పుట్టినరోజును పురస్కరించుకుని కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు బోయినపల్లి ప్రాంతంలో మరింతగా సేవలు విస్తృతం చేయాలంటూ కోరారు. నందకిషోర్ కు శుభాకాంక్షలు తెలిపిన వారిలో జంపన్న యువసేన సభ్యులు పలువురు పాల్గొన్నారు. పేట ఎల్లమ్మ దేవాలయంలో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ పాల్గొని పూజలు నిర్వహించారు. అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉండాలని కోరుకున్నట్లు టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. దేవులపల్లి శ్రీనివాస్, శ్యామరెడ్డి, సంతోష్ యాదవ్, దేవరాజ్ తదితరులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. Monda division Marredpally teachers colony, Ambedkar Nagar తదితర ప్రాంతాల్లో రోడ్డుకు మరమ్మతు పనులు నిర్వహించారు. స్థానికంగా రోడ్డు గుంతలమయంగా మారడంతో వాహనదారులు ప్రమాదాల బారిన పడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆర్డీ నగేష్ యాదవ్ జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో శుక్రవారం అధికారులు గుంతల రోడ్లకు మరమ్మతు పనులు నిర్వహించారు. కాలనీలో విద్యుత్ స్తంభం ప్రమాదకరంగా మారడంతో విద్యుత్ శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో నూతన సిమెంట్ స్తంభాన్ని ఏర్పాటు చేశారు. స్థానికంగా జరుగుతున్న పనులను ఆర్డీ నగేష్ యాదవ్, బాబురావు, సల్మాన్తో పాటు పలువురు పర్యవేక్షించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే sri ganesh సహకారంతో డివిజన్లో నెలకొన్న సమస్యలను వేగవంతంగా పరిష్కరించేందుకు కృషి చేయడం జరుగుతుందని ఆర్డీ నగేష్ యాదవ్ తెలిపారు. కంటోన్మెంట్ 7వ వార్డు సెంట్రల్ బట్టిలో పలు చోట్ల విద్యుత్ దీపాలు వెలగడం లేదు. స్థానిక మహిళా నాయకురాలు శకుంతల పాటు బోర్డు సిబ్బంది దృష్టికి తీసుకెళ్లారు. దీంతో బోర్డు సిబ్బంది విద్యుత్ దీపాలకు మరమ్మతులు నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు శకుంతల కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ 3వ వార్డు దండుమారమ్మ దేవాలయ బోనాల జాతరకు విచ్చేస్తున్న భక్తులకు, ప్రజాప్రతినిధులకు స్వాగతం, సుస్వాగతం. బాలంరాయ్ పంప్ హౌస్ నుండి శ్రీ దండుమారమ్మ దేవాలయం వరకు జరిగే పలహార బండ్ల ఊరేగింపులో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. 27వ సంవత్సర పలహార బండి ఊరేగింపును అత్యంత వైభవంగా నిర్వహించేలా సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ప్రమోద్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, కంటోన్మెంట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.